హరి గణేశుడి అద్భుత ఆవిర్భావం గురించి ఎందుకు ఎక్కువ మంది మాట్లాడటం లేదు? పురాణ్ కప్లు పండుగ సందడితో కూడిన ప్రయాణానికి సిద్ధంగా ఉండండి. హిందూ పురాణాల ప్రకారం దేవత పార్వతి స్నానం చేస్తున్నప్పుడు పసుపుతో గణేశుడిని తయారు చేసింది. ఆయనకు ప్రాణం పోసి తన గదిని కాపలా కాయమని ఆదేశించింది. శివుడు తిరిగి వచ్చినప్పుడు గణేశుడిని గుర్తించలేక ఉగ్ర పోరాటం జరిగింది. ఆ పోరాటంలో శివుడు గణేశుడి తలను నరికివేస్తాడు. పార్వతి దుఃఖంతో కుమిలిపోయిన శివుడు గణేశుడిని తిరిగి బతికిస్తానని వాగ్దానం చేశాడు. తన అనుచరులు మొదట కనుగొన్న జీవి ఏనుగు తలను గణేశుడి శరీరంపై ఉంచడంతో ఆయనకు తిరిగి ప్రాణం వచ్చింది. అలా గణేశుడు శివుని అనుచరులకు అధిపతి అయ్యాడు. గణపతి అనే పేరు సంపాదించుకున్నాడు. గణేష్ చతుర్థి సందర్భంగా గణేశుడు కైలాస్ పర్వతం నుండి భూమికి వచ్చిన రోజును జరుపుకుంటారు. ముఖ్యంగా మహారాష్ట్రలో అత్యంత భక్తితో జరుపుకునే ఈ పండుగలో ప్రజలు గణేశుడి మట్టి విగ్రహాలను ఇంటికి తెచ్చుకుని పూజలు చేసి జనాన్ శ్రేయస్సు కోసం ప్రార్థిస్తారు. పది రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలు అనంత చతుర్దశితో ముగుస్తాయి. ఈ రోజున విగ్రహాలను నీటిలో నిమజ్జనం చేస్తారు. ఇది గణేశుడు కైలాస్ పర్వతానికి తిరిగి వెళ్ళినట్లు సూచిస్తుంది. ఈ పండుగ సంగీతం, నృత్యం, కోనమైన అరగింపుల ద్వారా సమాజాలను ఏకం చేస్తుంది.